ఉమ్మడి విజయనగరం జిల్లా ఆర్ఎంపి పిఎంపి ఐక్యవేదిక సమావేశం. మన్యం జిల్లాలో కలెక్టర్ ఆదేశాల మేరకు ఆర్ఎంపీ పిఎంపీలు మీద జరుగుతున్న తనిఖీలపై మన్యం జిల్లాలో గ్రామీణ వైద్యులు ఐక్యవేదిక సమావేశం స్థానిక పింఛన్దారుల భవన్లో జరిగింది. ఈ సమావేశంలో ప్రతి గ్రామీణ వైద్యుల పరిధి దాటి వైద్యం చేయరాదని, ప్రభుత్వ నియమ నిబంధనలు అనుసరించాలని, మలేరియా, డెంగ్యూ, అబార్షన్ వంటి మందులు వాడరాదని, ప్రథమ చికిత్స కేంద్రంలో బెడ్స్ ఉంచరాదని, తనిఖీలకు వచ్చే అధికారులతో సామరస్యంగా వ్యవహరిస్తూ వారిని గౌరవించాలని సంఘ పెద్దలు పిలుపునిచ్చారు. రెండు వేల తొమ్మిదిలో కమ్యూనిటీ పారామెడిక్స్ శిక్షణ పొందిన ఉన్నవారు చాలామంది జిల్లాలో ఉన్నారని, కొత్త వారితో తెలిసి తెలియని వైద్యం చేయడం వలన ఒకరి తప్పు అందరిపై పడుతుందని, దీనిని నివారించేందుకు కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు ఐక్యవేదిక నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక పీఎంపీ అధ్యక్షులు సింహాచలం, కార్యదర్శి ఎన్ గోపాలనాయుడు, ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం జోనల్ అధ్యక్షులు జంగం జోషి, ప్రధాన కార్యదర్శి గెద్ద చిరంజీవి, సంఘ గౌరవ అధ్యక్షులు మమ్ముల తిరుపతిరావు, పాలకొండ ఐఆర్ఎంపీడబ్ల్యూ రామినాయుడు, సాలూరు ఇన్ఛార్జ్ నరేష్, విజయనగరం జిల్లా అధ్యక్షులు కోట్ల పైడిరాజు, జిఎల్పురం గౌతమ్ రవికుమార్, జిల్లాలో ఉండే సుమారు రెండు వందల మంది పైగా సభ్యులు పాల్గొన్నారు.
ఎవరు? కృష్ణబాబు. మీరు వస్తే మీకు ఫేవర్గా ఉంటారు, మేము వేసే కమిటీలో మీరు ఉండకూడదు, మేము అందరం వేసుకుంటాం అన్నారు. దానికి మనం ఓకే అన్నాం. అది మీకు పేపర్లో కూడా వచ్చింది, అది విన్నారు. ఇది శుభ పరిణామం. ఈ టైంలో అనుకోకుండా రెండు నెలల తర్వాత మనకి ఈ యొక్క ఈ మన్యంలో ఇలా రావడం అది మన దురదృష్టం, మన శాపం అనుకోవాలి. ఏదేమైనప్పటికీ దాన్ని అధిగమించడానికి చాలా చక్కని విషయాలు ఎవరెవరు చెప్పారంటే, ఒక ఆయన ఒక ఆయన చెప్పారు, మన ప్రాక్టీస్ని మనం జాగ్రత్తగా సీక్రెట్గా చేసుకుందాం,
అది అది అది
సీక్రెట్గా చేసుకుందాం, ఎవడో మానేడు, మన నరేష్ గారు ఎవడో ఏది ఇమ్మన్నా మానేడు, ఆ పక్కకి వెళ్ళేస్తే డైక్లోఫెనాక్ ఇస్తాడు, ఈ పక్కకి వెళ్ళి కడుపులో మందు ఇస్తాడు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడే కదా మనకు ప్రాబ్లం, ప్రమాదం లేకుండా చేసుకోండి అనేది ఒక మంచి సూచనే చెప్పారు.
ఎస్,
ఓకే, దాన్ని స్వాగతించవచ్చు. కానీ అది కూడా చూసి ఎవడో పలానా ఫోటో తీసి పంపిస్తే కలెక్టర్ మీ మీద యాక్షన్ తీసుకుంటారు. అర్థమైందా? అంటే రైట్ కదా, నవ్వుతలేడు. ఎవడో అక్కడ గుంటడో గింటడో ఎవడో ఒకటి వచ్చిన ఫోటో తీసి ఇంజక్షన్ ఇచ్చేస్తాడండి, మీరు కాదన్నారు కానీ ఇంజక్షన్ ఇస్తున్నాడు, అన్ని ఇస్తున్నాడు అంటే ఆడికి తేడా వస్తుంది. ఓకే, రెండవది ఏంటి, మన వాళ్ళు చాలా మంది సిరంజ్ డౌన్ సిరంజ్ డౌన్ చేస్తారు. సిరంజ్ డౌన్ వల్ల వచ్చే నష్టం చెప్తాం, సిరంజ్ డౌన్ వల్ల వచ్చే లాభం చెప్తాం.
లాభాలు చెప్తాం.
నష్టం ఏంటి? సిరంజ్ డౌన్ అయినప్పటికల్లా మన పక్క నుంచి మన దగ్గర నేర్చుకున్నాడో లేకపోతే ఇంకెక్కడి నుంచి వచ్చినాడో ఆడు దొంగతనంగా ఎక్కడో చేస్తుంటాడు.
సో అక్కడ పర్పస్ ఓకే అయిపోతుంది, ఆ పేషెంట్కి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు, మీ మీద పెద్ద రియాక్షన్ ఉండదు. ఓకేనండి. రెండవది, ఆహా వీళ్ళకి ఎంత బుర్ర తిరిగి ఉందా, వీళ్ళు సిరంజ డౌన్ చేస్తారా అని కొంచెం కట్టుదిట్టాలు చేసి మనల్ని మీద ఇంకో విధమైనటువంటి హెరాస్మెంట్ చేసే స్థాయి కూడా అధికారులకు ఉంటారు. ఓకేనండి. ఇవి జరుగుతున్న నష్టాలు. లాభాలు ఏంటి అనేది ఒకటి చెప్తాను. ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతాలు అసలు ఉద్యమం ఏదైనా అదే ఇకపోతే ఆయన ఏమంటాడంటే ఒక కమిటీ వేద్దాం అంటాడు. రెండు వేల ఎనిమిదిలో మనకి ఒక పన్నెండు మంది కమిటీ వేసిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు జీవోని కంప్లీట్ చేశారు. అది రెండు వేల అప్పుడు ఐఏఎస్ ఉన్నారు, ఐపీఎస్ ఉన్నారు. జిల్లాలో ఒక్కడ కూడా పట్టుకోకుండా చేయగలగాలి. నేను ఒక పదిహేను పదహారు ఏళ్ళలో మా సిపిఐ నుంచి మేము తిరిగినప్పుడు కనీసం దుకాణాలు బంద్ చేయమంటే ఎక్కడో ఒక ఢిల్లీ బట్టి ఓపెన్ చేసి అరటిపళ్ళు అమ్మేసేవారు. ఆయన కూడా కర్ర పెట్టి బెదిరించి షట్టర్ ఓపెన్ చేసేవారు. అప్పుడు సంపూర్ణంగా బంద్ అయ్యేది. అర్థమైంది? అంటే ఉద్యమం అంటే అలా ఉంటుంది. పోలీసులు వచ్చేవారు, కొట్టేవారు, కొడితే తప్పించుకు తిరిగేవారు, మళ్ళీ వచ్చి ఆ జెండా ఊపి ఆయన్ని ఆపించేవారు.
నేను సెక్రటరీగా అలాగ ఫాలో అవుతాను. ఈ పదవులన్నీ సేవ కోసమే. ఇవి ఒకటి అండి. ముందుగా మనం ఇప్పుడు కలెక్టర్ గారు మనకి నోటీస్ ఇవ్వలేదు, రేటు చేయించు.